హాయ్ అందరికీ, నేను Ravinayak సాయిరామ్ హోమ్ కేర్ సర్వీస్ హైదరాబాద్. హైదరాబాద్ నాచారంలో female patient care taker duty ఉన్నది. పేషెంట్ కండిషన్ వచ్చేసి టోటల్ బెడ్ రిడన్, వయసు వచ్చేసి ఎనభై సంవత్సరాలు ఉంటారు. తను టోటల్గా బెడ్ రిడన్ ఉంటారు. రెండు కాళ్ళు చేతులు పని చేయటం లేదు, ఎందుకంటే పెరాలసిస్ పక్షవాతం వచ్చి టోటల్ బెడ్ రిడన్ అయ్యారు. కాబట్టి ఎవరైనా సరే మీరు రాదలుచుకుంటే మాత్రం రావచ్చు. ముందుగా మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయండి, దానికి తప్పకుండా మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మీరు ఎవరైనా సరే మీరు మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయాలనుకుంటే మాత్రం మా ఆఫీస్ టైమింగ్స్ వచ్చేసి పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు మీరు ఎవరైనా చేయవచ్చు. ఒకవేళ మీరు తొమ్మిది గంటల కంటే ముందు చేసినా, లేదు అంటే ఐదు గంటల కంటే తర్వాత చేసిన తర్వాత చేసినా సరే మా ఫోన్ నెంబర్ స్విచ్ ఆఫ్ వస్తుంది. ఎందుకంటే మా టైమింగ్స్లోనే మా ఆఫీస్ ఓపెన్ ఉంటుంది కాబట్టి ఈ సమయానికే మా ఆఫీస్ స్టాఫ్ కూడా మాట్లాడడం జరుగుతుంది. ఒకవేళ మీరు మా ఫోన్ ఆఫీస్కి ఫోన్ చేసేటప్పుడు ఫోన్ బిజీ వచ్చినా, లేదు అంటే స్విచ్ ఆఫ్ వచ్చినా సరే మళ్ళీ ఒక పది పదిహేను నిమిషాలు ఆగి ట్రై చేయండి. లేదు అంటే ఐదు గంటల తర్వాత అయితే మాత్రం ఖచ్చితంగా ఫోన్ స్విచ్ ఆఫ్లోనే ఉంటుంది మా. కాబట్టి ఎవరైనా సరే మీరు రాదలుచుకుంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి మీరు వాట్సాప్ ఉంటుంది, వాట్సాప్ నెంబర్కి మీరు ఏ ఊరు నుంచి రావాలనుకుంటున్నారు, మీ ఫోటో, మీ ఆధార్ కార్డు, మీరు ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు అనేది మీరు డైరెక్ట్గా వాయిస్ రికార్డ్ పంపించండి, దానికి మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. హైదరాబాద్ నాచారంలో ఫీమేల్ పేషెంట్ కేర్ టేకర్ కావాలి. ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మూడు పూటల భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా అక్కడే ఉంటుంది. కాబట్టి పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు వాళ్ళు ఎవరు వచ్చినా పర్వాలేదు. టోటల్ పేషెంట్కి సంబంధించిన వర్క్ అంతా టోటల్గా చేసుకోవాల్సి వస్తుంది. డైపర్ వేయటం, డైపర్ తీయటం, స్నానం చేపియడం, ఒకవేళ స్నానం చేయకుంటే మాత్రం తడిగుడ్డతోటి వాళ్ళంతా తుడిచేయడం, టైం టు టైం మెడిసిన్స్ ఇస్తూ ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఇంకొకటి, ఉండే పేషెంటు మనం ఎవరు వెళ్తామో ఆ వాళ్ళు వెళ్ళే వర్కర్ కూడా రూమ్ కూడా క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. బాత్రూమ్ కూడా మనమే క్లీన్ చేసుకొని ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఫుడ్ ఫుడ్ అయితే వాళ్ళే ఇస్తారు. మనకు కూడా మనం ఎవరు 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 వెళ్తామో వాళ్ళకు కూడా ఫుడ్ అకామిడేషన్ అక్కడే ఉంటుంది. కాబట్టి మీరు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు అయితే మాత్రం రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. ఈ టూ త్రీ డేస్లో ఎవరైనా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. ఏజ్ వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు వాళ్ళు కావాలి. ఇంకొకటి ఏంటంటే చాలామంది కాల్ చేస్తున్నారు, మీ ఆఫీస్ నెంబర్ కలవటం లేదు కలవటం లేదు అంటున్నారు. మీరు కరెక్ట్ టయానికి చేస్తే తొమ్మిది నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు చేస్తే మాత్రం ఖచ్చితంగా మా ఆఫీస్ నెంబర్ కలుస్తుంది. ఖచ్చితంగా మా ఆఫీస్ వాళ్ళు కూడా మీతో మాట్లాడతారు. కాబట్టి మీరు వచ్చేటప్పుడు మాత్రం ఒక మూడు ఆధార్ కార్డ్ జిరాక్స్లు, మూడు ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, మీ వస్తువులు మీరు ఖచ్చితంగా తీసుకొని రావాల్సి వస్తుంది. ఎందుకంటే మళ్ళీ ఇంత దూరం వచ్చాక మళ్ళీ మేము ఆధార్ కార్డు తీసుకురాలేదు, మేము బెడ్షీట్లు తీసుకురావాలంటే మీకు మీకు సంబంధించిన మీ వస్తువులు మీరు తీసుకొని రావాల్సి వస్తుంది. మీరు మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి double nine zero nine Sorry double nine four nine zero nine four six zero seven. ఈ నెంబర్ ఒకవేళ కలవకుంటే మాత్రం ఇంకో నెంబర్ కూడా ఉంటుంది, double nine zero eight four five four six zero seven. ఈ నెంబర్కి కాల్ చేయండి.